ఉష్ణం కొలత. సాధారణంగా వెచ్చదనాన్ని లేదా చల్లదనాన్ని ఉష్ణోగ్రతలో వ్యక్తపరుస్తారు. ఒక వస్తువుకున్న వెచ్చదనం లేదా చల్లదనం స్థాయిని తెలిపేదే ఉష్ణోగ్రత. ఉష్ణం ఒక రకమైన శక్తి. అది ఎక్కువ ఉష్ణోగ్రత గల వస్తువు నుండి తక్కువ ఉష్ణోగ్రత గల వస్తువుకు ప్రసారం జరుగుతుంది. ఉష్ణం ఒక శక్తి స్వరూపం. ఉష్ణం అధిక ఉష్ణోగ్రత గల పదార్థం నుంచి తక్కువ ఉష్ణోగ్రత గల పదార్థంలోకి ప్రవహిస్తుంది. మనం నీటిని వేడి చేయడానికి ఎలక్ట్రిక్ హీటర్ను ఉపయోగించినట్లయితే విద్యుద్భక్తి ఉష్ణంగా మారుతుంది. మనం గ్యాస్ స్టవ్ను వాడినట్లయితే రసాయన శక్తి ఉష్ణంగా మారుతుంది. సోలార్ హీటర్లను వినియోగించినట్లయితే సౌరశక్తి ఉష్ణంగా మారుతుంది. ఉష్ణం ఉష్ణోగ్రత. ఉష్ణం నిర్వచనం. ఉష్ణం అనేది వేడి వస్తువు నుండి చల్లని వస్తువుకు ప్రవహించే శక్తి. లక్షణాలు. ఇది శక్తి బదిలీ రూపం. యూనిట్లు జూల్స్, జే లేదా క్యాలరీలలో కొలుస్తారు. ఉదాహరణ, ఒక వేడి కాఫీ కప్పు నుండి చుట్టూ ఉన్న గాలికి ప్రసరించే శక్తి ఉష్ణం. ఉష్ణోగ్రత నిర్వచనం. ఒక పదార్థంలోని అణువుల సగటు గతి శక్తి యొక్క కొలత. లక్షణాలు. ఇది పదార్థం యొక్క వేడి లేదా చల్లదనాన్ని సూచిస్తుంది. యూనిట్లు degree Celsius C, degree Fahrenheit F లేదా కెల్విన్ కే లలో కొలుస్తారు. ఉదాహరణ, కాఫీ కప్పులో ఉన్న కాఫీ యొక్క ఉష్ణోగ్రతను థర్మామీటర్తో కొలవడం. ఉష్ణోగ్రతను కొలవడానికి మనం థర్మామీటర్లను ఉపయోగిస్తాం. ఉష్ణమాపకం. థర్మామీటరుకు ఒక చివర బల్బును గమనించారు కదా. బల్బులో పాదరసం నింపి ఉంది. మనం ఉష్ణోగ్రతను డిగ్రీలలో కొలుస్తాం. పాదరసం వేడెక్కినప్పుడు అది గొట్టంలోకి వ్యాకోచిస్తుంది. పాదరసమట్టం స్థానం ఏ గుర్తు వద్ద ఉంటే అది దాని ఉష్ణోగ్రతగా డిగ్రీలలో చెబుతాం. సాధారణంగా ఈ డిగ్రీలను సెల్సియస్, ఫారెన్హీట్ డిగ్రీలుగా కొలుస్తారు. ఉష్ణోగ్రత మాపనని థర్మామీటర్ అంటారు. ఇది ఒక వస్తువు ఎంత వేడిగా లేదా చల్లగా ఉందో కొలవడానికి ఉపయోగపడుతుంది. ఉష్ణోగ్రతను సెల్సియస్, సి, ఫారెన్హీట్ ఎఫ్ మరియు కెల్విన్ కే వంటి ప్రమాణాలలో కొలుస్తారు. కెల్విన్ అనేది ఉష్ణోగ్రత యొక్క సి యూనిట్. ఇంపార్టెంట్. నీరులాగా పాదరసం కూడా వేడి చేస్తే వ్యాకోచిస్తుంది, చల్లారిస్తే సంకోచిస్తుంది. లోహాలలో పాదరసం మాత్రమే గది సాధారణ ఉష్ణోగ్రత వద్ద ద్రవరూపంలో ఉంటుంది. అందుకే థర్మామీటర్లలో ఉష్ణోగ్రతలను సూచించడానికి పాదరసాన్ని ద్రవంగా ఉపయోగిస్తాం. థర్మామీటర్లలో సంకోచ, వ్యాకోచం జరిపే ద్రవ పదార్థాలుగా పాదరసాన్ని, ఆల్కహాల్ను ఉపయోగిస్తారు. పాదరసం ధర్మాలు. సాధారణ ఉష్ణోగ్రత వద్ద ద్రవరూపం. సాధారణ పరిస్థితుల్లో ద్రవరూపంలో ఉండే ఏకైక లోహ మూలకం పాదరసం.
దీని కారణంగా దీనిని క్విక్సిల్వర్ అని పిలుస్తారు. అధిక సాంద్రత. పాదరసం చాలా సాంద్రత కలిగిన మూలకం. దీని కారణంగా ఇది బరువైనదిగా ఉంటుంది. అధిక విద్యుత్ వాహకత. ఇది విద్యుత్తును బాగా ప్రసరింపజేస్తుంది. దీనిని థర్మామీటర్లు, బేరోమీటర్లు, ఫ్లోట్ వాల్వ్లు, మెర్క్యూరీ స్విచ్లు మరియు ఫ్లోరోసెంట్ ల్యాంప్ల వంటి అనేక పరికరాలలో ఉపయోగిస్తారు. విషపూరితమైనది. పాదరసం విషపూరితమైనది మరియు దాని ఆవిరిని పీల్చడం లేదా దానిని తాకడం లేదా మింగడం ఆరోగ్యానికి హానికరం. అకర్బన పాదరసం మూత్రపిండాలను దెబ్బతీస్తుంది, అయితే సేంద్రీయ పాదరసం కేంద్ర నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. అస్థిరత. సాధారణ ఉష్ణోగ్రత వద్ద కూడా పాదరసం ఆవిరి రూపంలోకి మారవచ్చు. ఈ ఆవిరి పీల్చినప్పుడు చాలా ప్రమాదకరం. పాదరసంలో వ్యాకోచం సమంగా ఉంటుంది. అంటే సమాన పరిమాణంలో ఉష్ణాన్ని అందించి నప్పుడు దాని వ్యాకోచంలో మార్పు కూడా సమానంగా ఉంటుంది. మంచి ఉష్ణవాహకం. స్వచ్ఛమైన పాదరసం సులభంగా లభ్యమవుతుంది. గాజు పాత్రకు అంటుకోదు. దీనికి మెరిసే స్వభావం ఉంటుంది. అంతేకాక కాంతి నిరోధకంగా పనిచేస్తుంది. ఆల్కహాల్ ధర్మాలు. అతి తక్కువ ఉష్ణోగ్రతలను కూడా నమోదు చేయవచ్చు. 1 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత పెరుగుటకు వ్యాకోచం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి రంగు వేయవచ్చు. స్పష్టంగా కనిపిస్తుంది. మంచుగడ్డలు కరిగేంతవరకు పాదరస మట్టంలో తేడాలేదు. అంటే ఉష్ణోగ్రత స్థిరంగా ఉన్నట్లు. ఇలా మంచుగడ్డలు కరిగేంత వరకు గల స్థిర ఉష్ణోగ్రతను మంచు ద్రవీభవన స్థానం అని అంటాం. దీనిని 0 సిగా గుర్తించాలి. నీరు మరుగుతున్నంత వరకు పాదరస మట్టం స్థిరంగా ఉంటుంది. ఆ స్థానాన్ని నీరు మరిగే స్థానం అంటాం. ఆ బిందువును 100 డిగ్రీల సెల్సియస్గా గుర్తించవచ్చు. మంచుగడ్డ తన స్థితిని మార్చి నీరుగా మారడం లేదా నీరు తిరిగి నీటి ఆవిరిగా మారడం ఒక నిర్దిష్టమైన ఉష్ణోగ్రతల వద్ద మాత్రమే జరుగుతుంది. అవి 0 సి 100 డిగ్రీల సెల్సియస్గా నిర్ధారించడం జరిగింది. థర్మామీటర్ మీద ఒక స్కేలు రూపొందించడానికి స్థిరమైన రెండు స్థిర బిందువులు కావాలి. ద్రవీభవన స్థానం 0 సి, మరుగు స్థానం 100 డిగ్రీల సెల్సియస్ లను థర్మామీటర్ స్కేలు మీద స్థిర బిందువులుగా తీసుకోవాలి. నోట్ డాష్ 1593లో గెలీలియో మొదటి థర్మామీటరు కనుక్కొన్నాడు. ఈ థర్మామీటర్లో పదార్థంగా గాలిని ఉపయోగించాడు.
వేడికి వేగంగా వ్యాకోచించే స్వభావం, చలికి త్వరగా సంకోచించే స్వభావం గాలికి ఉంటాయి. ఉష్ణోగ్రత మార్పులను బట్టి సమవ్యాకోచం, సమసంకోచం కలిగిన పదార్థాలను థర్మామీటర్లో ఉపయోగించడం మొదలుపెట్టారు. నోట్: 1922 సంవత్సరంలో ఒక రోజున లిబియా, ఆఫ్రికా లో నీడలో కూడా అత్యధిక ఉష్ణోగ్రత 58గా నమోదైంది. మన రాష్ట్రంలో కూడా వేసవికాలంలో ప్రత్యేకించి కొత్తగూడెం, రామగుండం ప్రాంతాలలో 48 డిగ్రీల సెల్సియస్ పైగా ఉష్ణోగ్రత నమోదవుతుంది. 37 degrees Celsius. వాతావరణ ఉష్ణోగ్రత మానవ శరీర ఉష్ణోగ్రత కంటే ఎక్కువగా ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నోట్: అలాగే అంటార్కిటికాలో ప్రపంచంలో అత్యల్ప ఉష్ణోగ్రత -89 డిగ్రీ సెల్సియస్ మోదైనది. మైనస్ అంటే 0 డిగ్రీ సెల్సియస్ కంటే తక్కువ. 0 సి వద్ద నీరు గడ్డ కడుతుంది. శీతాకాలంలో సాధారణంగా ఉష్ణోగ్రత 15 డిగ్రీ సెల్సియస్ నుంచి 20 డిగ్రీ సెల్సియస్ వరకు ఉంటుంది. ఈ ఉష్ణోగ్రతలో మనం చల్లదనం పొందుతాం. 6 గరిష్ట, కనిష్ట ఉష్ణమాపకం. ఇది జేమ్స్ 6 1782లో కనుగొన్నారు. ఒక నిర్దిష్ట కాలంలో, ఉదాహరణకు 24 గంటలు, ఒక ప్రదేశంలో నమోదైన అత్యధిక మరియు అత్యల్ప ఉష్ణోగ్రతలను నమోదు చేసే సాధనం. దీనిని వాతావరణ శాస్త్రం మరియు ఉద్యానవన రంగాలలో ఉపయోగిస్తారు. అత్యధిక, గరిష్ట, అత్యల్ప, కనిష్ట ఉష్ణోగ్రతలను కనుగొనడానికి 6 గరిష్ట కనిష్ట ఉష్ణమాపకాన్ని ఉపయోగిస్తాం. జ్వరమానిని. జ్వరమానిని అనేది శరీర ఉష్ణోగ్రతను కొలిచే ఒక పరికరం. శరీర ఉష్ణోగ్రత సాధారణంగా 98.6 ఫారెన్హైట్ 37 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. దీనికంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటే జ్వరంగా పరిగణిస్తారు. ఒక స్కేలు 35 డిగ్రీల నుంచి ప్రారంభమై 45 డిగ్రీల వరకు ఉంది. ఇది సెల్సియస్ స్కేలు. మరొక స్కేలు రీడింగ్ 95 డిగ్రీల నుంచి ప్రారంభమై 110 డిగ్రీల వరకు ఉంది. ఇది ఫారెన్ హీట్ స్కేలు. ఫారెన్ హీట్ స్కేలులో 95 డిగ్రీల ఫారెన్ హీట్ నుంచి 110 డిగ్రీల ఫారెన్ హీట్ వరకు గుర్తులు పెట్టి ఉన్నాయి కదా. వీటిలో ఏవైనా రెండు సంఖ్యల మధ్య ఎన్ని విభాగాలు నమోదై ఉన్నాయో పరిశీలించండి. రెండు సంఖ్యల పెద్ద గుర్తులు మధ్య 5 విభాగాలుంటాయి. ఒక చిన్న విభాగం విలువ ఇలా లెక్కిస్తాం.
1/5 equals 0.2 degrees Fahrenheit.
థర్మిస్టర్ థర్మామీటరు. ముఖ్యంగా పసిపిల్లల, చిన్నపిల్లల శరీర ఉష్ణోగ్రతలు తెలుసుకోవడానికి వీటిని ఉపయోగిస్తాం. థర్మిస్టర్ థర్మామీటర్ అనేది ఉష్ణోగ్రతను కొలిచే ఒక రకమైన థర్మామీటర్. దీనిలో సెమీకండక్టర్ పదార్థం యొక్క విద్యుత్ నిరోధకత ఉష్ణోగ్రతతో మారే థర్మిస్టర్ అనే పరికరం ఉంటుంది. దీనిని మెడికల్ డివైజ్లు, HVAC వ్యవస్థలు, ఫైర్ అలారాలు వంటి అనేక అనువర్తనాలలో ఉపయోగిస్తారు. థర్మిస్టర్లో రెండు ప్రధాన రకాలు ఉన్నాయి: నెగటివ్ టెంపరేచర్ కోఎఫీషియంట్ NTC మరియు positive temperature coefficient PTC. Digital thermometer. Digital thermometer అనేది ఉష్ణోగ్రతను కొలవడానికి ఎలక్ట్రానిక్ సెన్సార్ను ఉపయోగించే పరికరం. ఇది సాంప్రదాయ థర్మామీటర్ల కంటే వేగంగా మరియు ఖచ్చితమైన రీడింగ్లను అందిస్తుంది, తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలను తగ్గిస్తుంది. ఈ థర్మామీటర్లు శరీర ఉష్ణోగ్రతను నుదురు, నోరు, చంక లేదా పురీషనాళం వద్ద కొలవడానికి ఉపయోగించవచ్చు. Clinical thermometer. Clinical thermometer అనేది మానవ శరీర ఉష్ణోగ్రతను ఖచ్చితంగా కొలవడానికి ఉపయోగించే ఒక వైద్య పరికరం. ఇది నోటిలో నాలుక కింద, చంకలో లేదా పురీషనాళంలో ఉంచి ఉష్ణోగ్రతను కొలుస్తుంది. క్లినికల్ థర్మామీటర్ యొక్క ఉష్ణోగ్రత పరిధి సాధారణంగా 35 డిగ్రీల సెల్సియస్ నుండి 42 డిగ్రీల సెల్సియస్, 94 డిగ్రీల ఫారెన్హీట్ నుండి 108 డిగ్రీల ఫారెన్హీట్ వరకు ఉంటుంది. ప్రయోగశాల థర్మామీటరు. ప్రయోగశాల థర్మామీటర్ అనేది శాస్త్రీయ పరిశోధనలలో ఉష్ణోగ్రతను ఖచ్చితంగా కొలవడానికి ఉపయోగించే సాధనం. దీనికి క్లినికల్ థర్మామీటర్ వలె సంకోచం ఉండదు, కాబట్టి ఉష్ణోగ్రత తగ్గినప్పుడు రీడింగ్ కూడా తగ్గుతుంది. Note: Galileo Galilei water thermometer 1593లో Galileo ఉష్ణోగ్రత వైవిధ్యాలను కొలవడానికి అనుమతించే ఒక ప్రాథమిక నీటి థర్మోస్కోప్ను కనుగొన్నారు. నోట్: శాంటోరియో 16వ శతాబ్దం చివరిలో అతను మానవ ఉష్ణోగ్రతను కొలవడానికి తన థర్మోస్కోప్ను క్రమాంకనం చేసిన మొదటి వ్యక్తిగా పరిగణించబడ్డాడు. Note: Daniel Gabriel Fahrenheit oral thermometer 1714లో అతను మొట్టమొదటి విశ్వసనీయమైన పాదరసం థర్మామీటర్ను అభివృద్ధి చేశాడు. ఇది ఉష్ణోగ్రత కొలత కోసం ఒక ప్రామాణిక పద్ధతిని సృష్టించింది. అందుకే అతన్ని తరచుగా థర్మామీటర్ తండ్రి అని పిలుస్తారు. నోట్: 1866లో సర్ థామస్ క్లిఫోర్డ్ ఆల్బర్ట్ 1836 నుంచి 1925 20కి విరుద్ధంగా 5 నిమిషాల్లో శరీర ఉష్ణోగ్రత రీడింగ్ను ఉత్పత్తి చేసే క్లినికల్ థర్మామీటర్ను కనుగొన్నారు.